సార్, ఇక నిన్న Ambati Rambabu గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే మామూలుగా మనం ఎలక్షన్స్ కంటే ముందర చూస్తాం, tdp కూటమి కట్టింది మన janasena కలుపుకొని, అయితే వీళ్ళ కలయిక అనేది ycp ని ఓడించిందని చెప్పేసి ఇప్పుడు కూడా మాట్లాడుకుంటాం సార్. మరి అలాంటివి నిన్న Ambati Rambabu గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూసుకుంటే tdp కూట మన janasena రెండు కలిసి ఉంటే మాకేం నష్టం లేదు, మాకేం లాభము అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. ఇది అందరినీ కూడా షాక్కి గురి చేసింది. ఇదేం లాజిక్, మీరు వాళ్ళు కలవడం వల్లనే మీరు ఓడిపోయారు, మళ్ళీ వాళ్ళు కలుసున్నా పర్లేదు, పదిహేను సంవత్సరాల దాకా కలుసున్నా పర్లేదు, మాకే లాభం అని అంటున్నారు. సో ఆయన కామెంట్స్ ఎలా చూడాలంటారు సార్?
ఆయన ఏదో విమర్శకు విమర్శ చేసినాడు అంతేగాని చెయ్యాలనేది చేసినాడు. కానీ కూటమి ఏర్పడడం వల్లనే ఆ ఊపు వచ్చింది లాస్ట్ టైం.
అవును.
ఏదైతే అట్లా తెలుగు తెలుగుదేశము janasena janasena ఒక కులానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మాట వాస్తవమే. ఇది తెలుగుదేశం కూడా అంతే ప్రాముఖ్యత అయితే.
అవును.
ఆ రెండు కులాలు కోస్టల్ ఆంధ్రాలో బాగా ప్రాధాన్యత ఉంది కదా, రెండు కలిసే తలకి వాళ్ళకు మేలే జరిగింది కానీ కీడేం జరగలేదు. ఇప్పుడు ఈయన మాట్లాడే విషయంలో లాజిక్ ఏం లేదు, కాకపోతే ఎగతాళి చేయడం, వాళ్ళు కలిసే ఉండడం మేలే అని, అంటే ఏదైనా పొరపచ్చాలు వచ్చి బయటికి రావాలా అనేది ఉద్దేశం ఉంటుంది అంటే, అంతకంటే మించి నేను చూడడం ఏమి లేదు లాజిక్ అంటా.
ఓకే ఓకే అంటే సార్, ప్రజా వ్యతిరేక ఓటు, ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తం కూడా గుంపు గుత్తిగా మాకే పడుద్ది వీళ్ళు కలిసి ఉంటే అన్నట్టుగా చెప్పడం జరిగింది.
అంటే ప్రజా వ్యతిరేకత అనేది పరిపాలన మీద వచ్చేది.
ఓకే.
కూటమి ప్రభుత్వం పరిపాలన పట్ల వచ్చే ప్రజా వ్యతిరేకత అది వచ్చినప్పుడు ఇద్దరు కలిసినా పోతారు, ముగ్గురు కలిసినా పోతారు. అది రానంత వరకు ఒక రకంగా ప్రాధాన్యత ఉంటుంది. అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పరిపాలనపై ఉంది ఏంట.
ఓకే సార్, అప్పట్లో వీళ్ళు కూటమి చిచ్చు పెట్టాలని చెప్పేసి విడదీయడానికి నానా ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు అది విడిపోకుండా అలాగే కలుస్తుంది. pawan kalyan గారు అయితే ఇంకో పదిహేను సంవత్సరాల దాకా మేము ఉంటామని చెప్పారు. సో ఇదేమన్నా ycp లో భయం పుట్టిస్తుందా, ఇలా పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటే? ఇక
అంటే ఇది దాని మీద వచ్చింది. అదే మేము పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటామని ఆయన అన్నారు.
అవును.
మరి ఎవరో ఒకరు ప్రశ్నించింటారు విలేకరులు, వాళ్ళు కలిసి ఉంటామన్నారే మీకు నష్టం కదా అని. అంటే అది నేను తెలిసి అడిగినారా తెలియక అడిగినారా? ఎందుకంటే పరిపాలన మీద తీర్పు ఉంటుంది కానీ వాళ్ళు కూటమి మీద ఉండదు కదా.
అవును.
కాకపోతే కులాల ప్రాధాన్యత కొంత మేరకు పనిచేస్తుంది, వందకు వంద శాతం పనిచేయదు ఎన్నికల్లో.
సార్, ఇక్కడ కూడా వాళ్ళు ఎక్కువగా pawan kalyan గారిని ఫోకస్ చేస్తున్నారు. అంటే పదిహేను సంవత్సరాల వరకు ఉంటారంటున్నారు. ఈ పదిహేను సంవత్సరాలు ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని మోస్తారు, ఇంకోసారి లోకేష్ గారిని మోస్తారు, ఆయన మాత్రం అలానే ఉంటారు. సో ఇది మంచిదే, సో ఆయనకు నష్టం కానీ మాకేం నష్టం అన్నట్టుగా కూడా చెప్పారు. మరి అలానే చూడొచ్చు అంటారా?
అది వేరు సమస్య. ఎందుకంటే వాళ్ళు కూటమిగా ఏర్పడినారు కాబట్టి ఏదో ఒక చిచ్చు పెట్టేదానికి ప్రయత్నం చేస్తారు కదా, అది రాజకీయంగా సహజమే కదా అంట.
ఓకే.
అందులో భాగంగా మాట్లాడచ్చు. అతని ప్రాధాన్యత అతనికి ఉంది. అటు లోకేష్ అయినా కానీ చంద్రబాబు నాయుడు అయినా కానీ ఆయనకు వీళ్ళకు pawan kalyan గారికి ఈ ఒక ప్రత్యేకత అయితే ఇస్తా అన్నారు కదా, గుర్తింపు అయితే ఇస్తా అన్నారు కదా, కాదనడం లేదు కదా.
pawan kalyan గారికి.
ఆయన పూర్తిగా నెగ్లెక్ట్ చేసి అశ్రద్ధ చేస్తాను అనే దానికి అవకాశం ఎక్కడ కనపడడం లేదు అంట. కాకపోతే అట్లన్నా అంటే కనుక బెసజానికన్నా పోయి విడిపోతారేమోనని రాంబాబు అని ఉండొచ్చు, ఆ భావనతో అని ఉండొచ్చు.
ఓకే ఓకే సార్, ఒకవేళ విడిపోతే ycp కి అది ఏమన్నా లాభం అవుతుందా లేకుంటే నార్మల్గా వెళ్ళిపోతుంటుందా?
అంటే చెప్తుంది కదా, విడిపోతే కొద్ది నష్టం అయితే ఉంటుంది, కూటమికి నష్టం అయితే ఉంటుంది. దానివల్ల వైఎస్ఆర్సీపీ పరోక్షంగా లాభం వస్తుంది. కానీ అది కొంతమేరకే పనిచేస్తుంది కదా.
ఓకే.
ఇప్పుడు ప్రజలు అనేది అదొక్క విషయాన్ని పట్టుకొని చూడరు కదా. ఆ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పాలిస్తుంది, పాలించేప్పుడు ఇదే ఉండాలా వద్దా అనేది ప్రజలు నిర్ణయించాల్సిందే.
ఓకే.
అంతేగాని అది ఒక్క కులాల మీద ఆధారపడ్డు కదా అట.
ఓకే సార్, మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ కూటమి గవర్నమెంట్ పాలన పైన ప్రజల్లో ఎటువంటి అభిప్రాయాలు కలుగుతున్నాయి సార్ ఇప్పటి వరకు ఉన్న పొజిషన్ చూసుకుంటే?
అంటే ఇప్పుడు వాళ్ళు కొన్ని హామీలు ఇచ్చారు.
అవును.
అప్పుడు నవరత్నాలని అతను పెట్టినారు, అవన్నీ పేర్లు మార్చినారు. నవరత్నాలకు ఇప్పుడు కొత్త పేర్లు పెట్టినారు కదా.
అవును.
అట్నే రెవెన్యూ సెక్రటరియట్ పెట్టినారు. సెక్రటరియట్ కూడా దాంట్లో కూడా పేర్లు మార్చుతున్నారు.
అవును.
పేర్లు మార్పిడి చేసేది అనేది అది ప్రభుత్వం ఇష్టం అనుకోండి, కానీ పథకము రూపురేఖలు అయితేనే మూలాలు అయితేనేమో అట్లే ఉన్నాయి.
ఓకే.
ఇంకా కొన్ని హామీలు ఇచ్చిండారు. హామీలన్నీ నెరవేర్చి పాలన హామీలన్నీ నెరవేర్చకపోతే చెడ్డ పేరే వస్తుంది. చేస్తే ఎంత లాభం వస్తుంది అనేది వేరే సమస్య, చేయకపోతే మాత్రం నష్టం జరుగుతుంది. చేసి పరిపాలన మీద తీర్పిస్తారు కానీ ఒక్కదాని మీదనే ఇవ్వరు కదా. ఇప్పుడు హామీలు చెప్పినట్టు నెరవేర్చకపోతే మాత్రం చెడ్డ పేరే వస్తుంది.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు అయితే వరుసగా పర్యటనలు చేస్తూ ప్రభుత్వం పైన విమర్శలు చేయడం మనం చూస్తూ వస్తున్నాం. మరి అలా ప్రతిపక్ష నేత ఈ విధంగా విమర్శలు చేయడం అనేది ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది? మళ్ళీ ఆయన ఎలక్షన్స్ ముందర నేను పాదయాత్ర చేస్తానని కూడా అంటున్నారు. సో కంప్లీట్ గా ఆయన టూ పాయింట్ వన్ అన్నారు కదా, జనం జనంలోనే ఉండబోతున్నారు. అది ఎంతవరకు ఇది?
అంటే ఇప్పుడు ఆయన పాదయాత్ర చేసి కొత్త కొత్తదనం ఏమి లేదు. మొట్టమొదటగా అప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినారు, ఆయన ఏం చేస్తారో చూద్దామని అనేది ఒకటి ప్రజల్లో ఉత్సాహం ఉన్నది.
ఓకే.
ఈ యువకుడుగా జనంలోకి పోయేసరికి అదొక ఉత్సా ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇప్పుడు అదే పాదయాత్ర మళ్ళా చేస్తే ఏం మళ్ళీ చేసిందే కదా, ఈ దినం కొత్తదనం ఏముంది, ఆ దినం ప్రజల్లో ఉండి చేసిపోయా మళ్ళీ ప్రజలకు ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు అనేది ఒక అపవాదం అయితే ఉన్నది.
అవును.
అట్లా మనిషి మీద కొత్తగా వచ్చినప్పుడు ఉండే దానికి మళ్ళీ పాత దానికి పాదయాత్రలు అంటే రోజు అవే పాదయాత్రలే అధికారంలోకి తీసుకురావు కదా.
ఓకే. సో ఇప్పటి వరకు అయితే మరి కూటమి గవర్నమెంట్ చూసుకుంటే ఈ సంవత్సరం పాలన సక్సెస్ సాధించింది అనుకోవచ్చు సార్.
ఇప్పటికైతే వాళ్ళు ఇచ్చిన హామీలు కొన్నే ఇచ్చినారు, మిగతాటి ఇవ్వలేదు కదా.
ఇచ్చారు, ఇంకా టైం.
అమలు చేయకపోతే చెడ్డ పేరు అయితే వస్తుంది అంటున్నాను కదా.
ఓకే.
ఈ రెండోది పరిపాలన సంవత్సరంలో ఏడాది లేదంటుంది. ప్రజల్లో నుంచి మార్పు రావాలన్నా ప్రజలు ఏదైనా